మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
ఇక్కడ వైసీపీ పార్టీ నాయకులు ఓర్వలేక, చూడలేక, ఎందుకంటే ఎక్కడైనా కానీ రాష్ట్రంలో ఈ దేశంలోనే దాదాపు 2.5 లక్షల కోట్ల పెట్టుబడి ఈ పార్లమెంటు కాన్స్టిట్యున్సీకి తీసుకొని వస్తే వాళ్ళు అవాకులు చవాకులు మాట్లాడుతూ ఇక్కడ క్వారీలలో పార్లమెంట్ మెంబరు ఇన్వాల్వ్మెంట్ ఉంది చేశారు. ఎక్కడే కానీ ఒక్క క్వారీలో కానీ ఒక్క విషయంలో కానీ మీరు నిరూపిస్తే నేను దేనికైనా సిద్ధము. మనం మీడియా తీసుకొని ఎక్కడైనా సరే మనం అందరం వెళ్దాం, ఎక్కడైనా కానీ ఏ విధంగా కూడా మనం ఇన్వాల్వ్మెంట్ అని చెప్పడం వారికి సిగ్గుగా లేదా అని చెప్పి అడుగుతున్నా. 5 సంవత్సరాలలో ఇక్కడ అమర్నాథ్ ఏ విధంగా చేశాడు, ధర్మశ్రీ ఏ విధంగా చేశాడు మనమంతా చూస్తున్నాం. అవన్నీ కూడా ఎంక్వైరీ చేపించేసి వారు చేసిన దందాలన్నీ కూడా కేసులు బుక్ చేయడం జరుగుతుంది. అలాగే ఇట్లా ఇక్కడ ఎక్కడైనా కానీ ఎంటైర్ పార్లమెంట్ కాన్స్టిట్యున్సీలో ఏ యాక్టివిటీలో కానీ చిన్న విషయంలో కూడా ఉంటే కూడా మీరు చూపిస్తే మీడియాని తీసుకెళ్ళి అందరం సాక్షిగా తీసుకెళ్ళి చూపించడానికి దేనికైనా సిద్ధమని చెప్పేసి మరొక్కసారి వారికి ఛాలెంజ్ చేయడం జరుగుతుంది. అభివృద్ధిలో మీరు మాకు పోటీనే కాదు, ఎందుకంటే చంద్రబాబు నాయుడికి అనుభవం ఉంది, పవన్ కళ్యాణ్ గారికి ఉత్సాహం ఉంది, ఆలోచనలు ఉన్నాయి, ప్రధానమంత్రి గారి అండ ఉంది. కాబట్టి ఆంధ్రప్రదేశ్లో ఇక్కడ ఇప్పుడు దాదాపు ఈ పార్లమెంట్ నియోజకవర్గంలో 2 లక్షలకు పైగా ప్రైవేట్ ఉద్యోగాలు ఉన్నాయి. దీన్ని ఏ విధంగా 4 లక్షలకు 5 లక్షలకు తీసుకోవాలనే ప్రయత్నమే జరుగుతుంది. కానీ ఇలాంటి చిల్లరి చేష్టలు చేయాల్సిన అవసరం లేదు. వారికి కూడా మరొక్కసారి మీడియా సందర్భంగా చెప్తున్నా, నేను ఆ జిల్లా అధికారులకు కూడా చెప్పడం జరిగింది, ఎవరన్నా కానీ మా పేరు ఉపయోగించుకొని చేస్తే మీరు అక్కడే పట్టుకొని కేసు బుక్ చేయండి అని చెప్పి నేను విజిలెన్స్ అధికారులకు చెప్పడం, కలెక్టర్కి చెప్పడం ఇదంతా జరిగింది. మీరు ఎక్కడైనా వచ్చి ఇందో ఈ ట్రక్కు పలానా వాళ్ళు, ఈ లేకుంటే ఈ మైన్ పలానాదని మీరు చూపిస్తే దేనికైనా సిద్ధమని చెప్పేసి తెలియజేస్తున్నాను.